చిన్న ఇజ్తిమా కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అల్లా దయతోని పైన శుక్రవారం బాబా గారింట్లో, అంతకుముందు శుక్రవారం మరి సిద్దిక్ గారింట్లో పెట్టారు. ఇప్పుడు లాస్ట్ శుక్రవారం పాషా గారింట్లో ఇజ్తిమా ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. అల్లా దయతోను శాపగ్రస్తుని సైతాన్ మనిషి రక్షించి, మరి దేవుడు ఒక్కడే, ఆయన తప్ప ఆరాధ్యుడు లేడు, ఆయన ఏడు ఆకాశాల పైన ఉన్నాడు అని స్పష్టంగా మరి దేవుడి మాటలు చెప్పుకోవటం కోసం ఇక్కడ మరి మూడు ఫ్యామిలీలు కలిసి దేవుడు యొక్క సందేశం వినిపించడం కోసం, దేవుడు మాటలు వినటం కోసం, మరి తెలియని విషయాల్ని తెలుసుకోవటం కోసం మరి మనం ఇక్కడ ముఖ్య అతిథిగా కాశం గారిని కూడా పిలవటం జరిగింది. శాపగ్రస్తుని సైతాన్ మనిషి రక్షించి మరి మంచి మంచి మాటలు వినాలని మనవి చేసుకుంటున్నాను. మరి సైతాను మన దగ్గర రాకుండా మరి భూమి ఆకాశం ఎంత దూరం ఉందో అంత దూరం పారిపోయేటట్టుగా మరి అల్లాతో దువా చేస్తున్నాను. మనం రోజు ఐదు పూటలు నమాజ్ చేస్తూనే ఉన్నాం. మరి నమాజ్ పోయి వస్తూనే ఉన్నాం. మరి నమాజ్ చేసుకున్న తర్వాత కూడా మనం ప్రతి నమాజ్కి అటెండ్ అవుతున్నాం. కానీ నమాజ్ చేసినా కూడా మన పనులు కొంచెం మిగిలిపోతున్నాయి. కానీ ఏ పని అయినా కావటల్లా. అంటే మనం నమాజ్ అటెండ్ అవుతున్నాం కానీ మరి మన పనులు కావట్లేదంటే మన నమాజ్లో కానీ, మన ఉజూలో కానీ, మరి నమాజ్ నుంచి, మసీదు నుంచి బయటికి అడుగుపెట్టిన తర్వాత మనం చేసే పనిలో కానీ, మనం చూసే చూపులో కానీ, మరి మన చేసే పనిలో కానీ, మరి నమాజ్ అంటే ఒక్క నమాజ్తోనే కాదు, 10%, 10% నమాజ్ చేసిన తర్వాత మిగతా 90% కూడా మనం చేసే పనిలో ఆరాధన ఉంది. మనం ఏ పని అయితే చేస్తామో ఆ పనిలో ఆరాధన ఉంది. మనం ఒక్క నమాజ్ అటెండ్ అయ్యటం కాదు, మనం సత్కారాలు చేయాలి. సత్కారం అంటే మంచి పనులు. మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు స్వర్గానికి పోతారని అల్లా తాలా స్వతహాగా ఖురాన్ ద్వారాగా మన ఎన్నో సూరాల్లో చెప్పడం జరిగింది. సత్కార్యాలు అని అంటే మంచి పనులు. అంటే మన నోటి నుంచి కానీ, మనం దారిలో ఏదన్నా ముళ్ళకంప కానీ, లేకపోతే ఏదన్నా అడ్డు తొలగించినా కూడా ఒక మంచి పని. ఏదైతే మంచి పని చేస్తామో అది మన పుణ్యం రాయబడి ఉంటుంది. అంటే నమాజ్తో పాటు మనం ఫర్ ఎగ్జాంపుల్కి ఏంటంటే, మనం బజార్ నుంచి వచ్చి ఒక కూర చేయమని ఏదో ఒక కూరగాయలు కానీ, ఒక చికెనో కానీ, ఒక చేపలో కానీ ఇచ్చిపోయినాం అనుకో, అది ఉత్తగా నీళ్ళు పోసి వండితే అది కూర అయితే కాదు. దాంట్లో కావాల్సింది ఏంది? అన్ని దినుసులు వేయాలి. అన్ని దినుసులు వేసి, కారం, ఉప్పు, పసుపు వేసి, అన్ని సమపాళంలో వేసినప్పుడే అది కూర తయారైద్ది.
మరి ఉత్తగా నీళ్ళు పోసి వండినాం అనుకో, ఈ కూర ఎట్లా ఉండాలి, ఎట్లా మంచిగా ఉందా లేదా అని మనం అనుకుంటాం ఫర్ ఎగ్జాంపుల్గా. అట్లే మన నమాజ్తో పాటు మనం చేసే పనిలో కూడా ప్రతి ఏ పని అయితే చేస్తామో ఆ పనిలో ఆరాధన ఉంది. అందుకనే మనం బయటకు వచ్చిన తర్వాత నమాజ్ నుంచి మనం రోజు చేసే పనిలో మనం మన నాలుకని, మన కళ్ళని, మన చేతుల్ని, మన మనసుని మన ఆధీనంలో పెట్టుకోవాలి. వల్ల నీ ఆధీనంలో నా కళ్ళు, నా నోరు, నా హృదయం నీ ఆధీనంలో పెట్టే భాగ్యాన్ని ప్రసాదించాలని దువా చేసుకోవాలి. మనం తెలియకుండా మనం ఎదుటోడి మీద దురుసుగా ప్రవర్తిస్తుంటాం. ఎందుకు? ఇది సైతాన్ ప్రభావం వల్ల. అందుకు మనం మన నోరుని కంట్రోలు, మన నాలుకని అదుపులో పెట్టుకొని, మన కళ్ళు, మన నోరు, మన హృదయం మనం కంట్రోల్లో పెట్టుకునే భాగ్యాన్ని ప్రసాదించాలని అల్లాతో దువా చేస్తూ ఉండాలి. అందుకు మనం అవి కూడా నమాజ్తో పాటు ఈ పనులు కూడా సక్రమైన పద్ధతిలో చేసుకుంటూ మనం దువా ఏడుకుంటే అల్లా తాలా ఖచ్చితంగా మీ పనులను ముందుకు నెరవేరుస్తా. పిలిచేవాడిని పిలవమని చెప్తుండే, ఓ ప్రవక్త పిలిచేవాడిని పిలువు, అతని పిలుపు వింటాను, అతని పిలుపుకి సమాధానం చెప్తాను అని స్పష్టంగా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. అతను రుజుమార్గం పొందుతాడేమో అని చెప్తున్నాడు. ఇంకా సహనంతోనే నమాజు అంటే మన కష్టాలు వస్తుంటాయి. ఎవరైతే విశ్వాసులుగా ఉండి ఎవరైతే 5 పూటలు నమాజ్ చేస్తారో, ఎవరైతే నమాజ్ చేస్తారో, ఎవరైతే 5 పూటలు మరి నమాజ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళ మీద కష్టాలు కనగాళ్ళు వస్తాయి. ఎందుకంటే మనం మన పిల్లోడు 5వ తరగతి ఉన్నాడు అనుకో, అతనికే 5వ తరగతో, 2వ తరగతో, 3వ తరగతో వ్యక్తికే మనం ఫీజు కట్టించి మరి ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్ మామూలుగా పెడతారు, అది పాస్ కావాలి. పాస్ అయితే 3వ తరగతి పాస్ అయితేనే 4వ తరగతి, 4వ తరగతి పాస్ అయితేనే 5వ తరగతి. అట్లా మరి చిన్న వయసులోనే పరీక్షలు అవసరమా? అవసరం కాదు. అట్లా జీవితానికి కూడా మన పరీక్షలు ఉంటాయి. పరీక్షలు ఏంది, గత ప్రవక్తలకే, దేవుడు ఎంచుకున్న ప్రవక్తలకే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు కళ్ళగళ్ళు వచ్చినాయి, పడ్డాయి. అప్పుడు వాళ్ళు అల్లాతో దువా చేస్తూ, మేము ఈ బాధలు, ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాం, అల్లా సహాయం ఎప్పుడు వస్తుంది, అల్లా సహాయం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూశారు. అప్పుడు మరి ఆ దైవ ప్రవక్తలకే అన్ని కష్టాలు, అన్ని బాధలు వచ్చినాయి. అప్పుడు మనకి ఎన్ని కష్టాలు రావాలి? వాళ్ళంతా నీతి నిజాయితీగా ఉన్నారు. ఒక ఆ రోజుల్లో ఒక హాస్పిటల్ కానీ ఇంకా కానీ ఏమీ లేవు. హాస్పిటల్ కానీ ఏదైనా జబ్బు వచ్చినా కూడా హాస్పిటల్ లేవు. మరి ఎలా తగ్గింది? వాళ్ళు ఏది పాము తేలు కరిచినా, పాము కాటేసినా, మరి తలనొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, ఏదన్నా బాడీలో ఏదన్నా అవయవాన్ని ఏదన్నా లోపమైనా కూడా ఎమ్మటే దువా చేసుకొని, అల్లాతో దువా చేసుకొని వాళ్ళు తగ్గించుకున్నారు. మరి మన ఈ రోజుల్లో మన నమాజుకు పోయి వస్తూనే ఉంటాం, తలకాన వస్తుందని ట్యాబ్లెట్ తీసురా, జ్వరం వచ్చిందంటే టాబ్లెట్ తెస్తారా? మరి ఒక ముందు దువా చేసుకున్న రెండు రకాలు నఫిల్ నమాజ్ చేసుకొని మరి దేవుడితో దువా చేసుకొని, వల్ల నేను ఈ తలనొప్పి తట్టుకోలేకపోతున్నా, ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నా, ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, నాకు నొప్పి ఎక్కువవుతుంది అని మనం దరుదు పఠించి మరి అల్లా మీద నమ్మకంతో ముందు దువా చేసుకున్న తర్వాత నమాజ్ చేసుకున్న తర్వాత రెండు రకాతులు మళ్ళీ అప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవాలి. అట్లా కాకుండా మరి నమాజుకు పోతూనే ఉంటాం. ఇల్లు కట్టాలంటే వాస్తు అయ్యగారిని పిలుచుకొస్తావు. మరి ఇంకా ఏదన్నా జ్వరం వచ్చిందంటే ఒక తాయితే బంగారు కాడికి పోదాం పా, కమ్మలో ఉన్న మంచిగా తగ్గిద్ది అంటావు. ఇటు నమాజ్కి వస్తున్నావు, అటు తాయెత్తు కట్టుకుంటున్నావు. మరి ఇవాళ కొట్లో ఒక నల్ల తాడంటే మిగలట్లేదు. పురస్కారాలు వచ్చినాయి అంటే భద్రాచలంలో బురకాలు ఎక్కువే కనపడుతున్నాయి. వాళ్ళ మరి రెండు వైపుల పడవ, రెండు వైపుల కాళ్ళు వేస్తున్నారంటే ప్రమాదం వాటిల్లో ఉన్నట్టేగా. ఏదైనా నేను నన్ను పుట్టించిన దైవానికి నేను సమర్పించుకుంటున్నాను, నాకు ఈ కష్టాలు కనగళ్ళు ఇంకా ఇంతకంటే కష్టాలు ఎదురైనా పర్వాలేదు, నేను ఏడు ఆకాశాల పైన నా సర్వశక్తిమంతుణ్ణి ఆయన్నే నమ్ముకున్నా. కష్టానికి ఎదురైనా నష్టానికి ఎదురైనా బాధ అయినా మంచి అయినా చెడైనా ఆయన మీద భారం వేసినా ఎప్పుడైతే నువ్వు అంటావో నీకు ఇంట్లో ఎలాంటి బాధ కానీ దుఃఖం కానీ కలగదు. ఎవరైతే అల్లాని నమ్ముకున్నాడో అల్లా చాలు అంటున్నాడు. ఎవరైతే దేవుణ్ణి ఏదైతే మనస్ఫూర్తిగా నమ్ముకున్నారో నేను దేవుణ్ణి నేనే చాలు, మీకేం అవసరం లేదు. మనం భూమి మీదకి వచ్చింది కేవలం సృష్టికర్తను ఆరాధించడానికి తప్ప మనకి ఎలాంటి పని లేదు. ఇది సావు బతుకుల మధ్య ఒక పరీక్ష జీవితం. అందుకని దేవుడు అక్కడని తెలుసుకొని ఆయన్నే ఆరాధించే భాగ్యాన్ని మీ అందరూ ప్రసాదించాలని మరి ఇంకా సబ్జెక్టు కాశం గారు చెప్తారు. శాపగ్రస్తులు సైతాన్ మనిషి రక్షించి మరి ఆయన చెప్పాల్సిందిగా మనం చేసుకున్నాను.